చక్కెర ఫ్యాక్టరీ పెట్టి ప్రజలతో సహకరిస్తున్నావు నువ్వు ఒక పెద్ద మనిషి యు ఆర్ ఏ ఓకే ఓకే ఓ నీ అనుభవం అంత లేదు నా వయస్సు అవును బుద్ధి గడ్డిదిని సంపాదించే నీ అనుభవం నాకెక్కడుంది నీవు ఒక పెద్ద మనిషివిరా దొంగ చూపు చూస్తావు నువ్వు ఒక న్యాయవాది సత్యమూర్తి కృష్ణమూర్తి న్యాయశాస్త్రాన్ని చదివి జీర్ణించుకుని ధర్మాన్ని నాలుగు పాదాల నడపవలసిన వాడి నువ్వు అలా అసో జంట్లు అన్నా నువ్వు ఒక పెద్ద మనిషి ఓకే ఓకే మీరందరూ పెద్ద మనుషులు యు ఆర్ ది పిల్లర్స్ ఆఫ్ ది సొసైటీ నో నో యు ఆర్ ది రియల్ పిల్లర్స్ ఆఫ్ ది సొసైటీ మీరే సంఘాన్ని దేశాన్ని నాశనం చేస్తున్నారు మీరే దేశాన్ని అధోగతి పాలు చేస్తున్నారు నో ఫరేషన్ బై యువర్ క్రిమినల్స్ చూసావమ్మా ఎవరి మీదైతే చక్రధర తిరగబడ్డాడో ఎవరైతే చక్రధరణ అన్యాయం చేశారో వాళ్ళందరినీ ఎవరో చంపేశారు న్యాయస్థానం నుంచి అయితే తప్పించుకున్నారు కానీ న్యాయం నుంచి తప్పించుకోలేకపోయారు ఇప్పుడు కానీ చక్రధర్ బతికుంటే ఈ సంగతి తెలుసుంటే ఎంతో సంతోషించవండి నిలబడటానికి కోర్టులో కూర్చోవడానికి పనికి రాని కాలు పరిగెత్తడానికి ఎలా పనికొచ్చిందిరా ఇన్స్పెక్టర్ కాకి డ్రెస్ రే గంగిరెద్దులా వేసుకోగానే సరిపోలేదురా ఆ కాకీ బట్టల విలువేమిటో నీకు తెలుసా తప్పుడు పనులు చేసే వాళ్ళు ఆ కాకీ బట్టలు చూడగానే భయపడి తన ముట్టి పారిపోతారా అన్యాయం జరిగిన వాళ్ళు ముందుగా పోలీస్ స్టేషన్ కి వస్తారు ఎందుకో నీకు తెలుసా అక్కడ వాళ్ళకి రక్షణ కలుగుతుందని న్యాయం జరుగుతుందని ప్రభుత్వం ఏమిటో తెలియని వాళ్లకు పోలీస్ స్టేషన్ ప్రథమ ప్రభుత్వ కార్యాలయం ఆ కార్యాలయంలో కూర్చున్న నువ్వు డాక్టర్ ప్రాణాలను కాపాడవలసిన నువ్వు డబ్బుకు లోబడి దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి అన్యాయం చేసిన వాళ్లను రక్షించడానికే నీ వృత్తిని దుర్వినియోగం చేస్తావా నీ బ్రతుకు కూడా ఇక్కడ రాళ్ల పాలు కావాలిరా వీణిటు కాదు అటు తీసుకో సెంటిమెంటల్ యూనివర్సల్ బ్రదర్హుడ్ అండ్ హ్యూమానిటేరియన్ సర్వీస్ షుడ్ బి ది మోటో ఆఫ్ యూర్ లైఫ్ కానీ నీ జీవితం నారీ లోకానికే మాయని మత్స నిన్ను నేను శిక్షించలేను కానీ నిన్ను వదలి నారీ లోకానికి ద్రోహం చెయ్యను లేను ఎందుకు చావాలా హాయిగా కారులో కూర్చొని చోరుగా మనుషుల మీదుగా పోనిచ్చి ఆనందపడే నిన్ను నేల మీద పడుకోబెట్టి మీదుగా కారు నడిపితే నువ్వెలా ఆనందపడతావో ఒక్కసారి కాలారా చూద్దామని తల్లి కన్నా ప్రాణమే వాళ్ళది తల్లి కన్నా ప్రాణమేరా నీ ప్రాణం మీద నీకెంత తీపు ఉందో వాళ్ళ ప్రాణం మీద వరలకు అంతే తీపు ఉంటుంది వాళ్ళను బలవంతంగా చంపిన వాడివి చావంటే రుచి చూడు పడుకోబెట్టండి ఇన్స్పెక్టర్ ఆ పడుకున్న వాడి మీదుగా జీపు వేగంగా వెళ్ళాలి నేను చెప్పలేదు న్యాయాన్ని చంపుతావా ధర్మాన్ని చంపుతావా నేను మాత్రం చంపలేవు కానీ ఇన్స్పెక్టర్ చావు అంత తేలిగ్గా జరగటానికి వీళ్ళే వీడిని జీపు వెనకాల కట్టండి